అన్న వాస్తవాలు మీ నాకన్నా మీకే బాగా తెలుసు శాసన సభలో కానీ శాసన మండలిలో కానీ అటు పక్కన పార్లమెంట్ లోక్సభ రాజ్యసభలో కూడా పెద్ద ఎత్తున బీసీలని ప్రోత్సహించింది తెలుగుదేశం పార్టీ టీటీడీ చైర్పర్సన్ చేసింది బీసీలకే ఇచ్చింది తెలుగుదేశం పార్టీ తుడా చైర్పర్సన్ చేసింది తెలుగుదేశం పార్టీ అనేక కీలకమైన పదవులు మేము బీసీ సోదరులకే ఇచ్చాం ఇప్పుడు టీటీడీ చైర్పర్సన్ ఎవరో మీ నాకన్నా మీకే బాధ తెలుసు టూ టర్మ్స్ ఏ సామాజిక వర్గానికి ఇచ్చారో నాకన్నా మీకే బాధ తెలుసు ఈ వాస్తవాలను చర్చించడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాం ఎప్పుడో చెప్పా నిన్న నిన్న మన కొల్లు రవీంద్ర గారు కూడా ఛాలెంజ్ చేశారు మంత్రి గారు మిమ్మల్ని మంత్రి గారు ఎందుకు రాలా అడుగుతున్న మంత్రిని ఎందుకు రాలా పాపం అంగన్వాడీ వాళ్ళు వాళ్ళని గైరవ్ చేశారు అందుకే భయపడిపోయాడు బయటకు వచ్చేదాన్ని ఇంట్లో పడుకున్నాడు మంత్రి అది పరిస్థితి అంటాం కాదండి అది పంపించారు ట్వీట్ కూడా చేశా అది నన్ను ఎందుకు అడుగుతున్నారు అయింది వచ్చిందని నేను చెప్పా అంతే జనరల్గా ఒక పార్టీ తెలుగుదేశం పార్టీ కోడ్ అంటే ఎలక్షన్స్ స్కెడ్యూల్ అనౌన్స్ చేసిన తర్వాత అభ్యర్థులను అనౌన్స్ చేస్తూ జరుగుతుంది జనరల్గా ఏ రాజకీయ పార్టీ అయినా మెజారిటీ క్యాండిడేట్స్ అట్లనే అనౌన్స్ చేస్తారు వైకాపా కూడా అంతే గతంలో వైకాపా అంతే కాంగ్రెస్ అంతే ఇతర పార్టీలు కూడా అంతే సో మా పార్టీ పరంగా ఇంటర్నల్గా కొన్ని నియోజకవర్గాలు ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పేశారు మీరు అభ్యర్థులు మీరు వెళ్ళి పని చేసుకొని జాగ్రత్త చేసుకోండి అని చాలామంది చెప్పారు సో ఎవరో వాళ్ళ పనులు చేసుకుంటున్నారు అప్రాపరేట్ టైం తప్పనిసరిగా మా అధ్యక్షులు వారు ప్రకటిస్తారు అద్భుతంగా ఉంది కదా మీరే కంగారు పడుతున్నట్టున్నారు మీడియా మిత్రులే కంగారు పడుతున్నారు మాకు సమన్వయం లేదని ఎట్లా తెలుస్తారు మేము కలిసి పని చేస్తున్నాం ప్రోగ్రాములు చేసుకున్నాం యాక్టివిటీ జరుగుతుంది బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీలో అటు జనసేన వాళ్ళు ఇటు తెలుగుదేశం వాళ్ళు కలిసి తిరుగుతున్నారు ఎక్కడ గొడవలు లేవు ఎందుకు భయపడాల్సిన అవసరం అని సమన్వయం లేదని మీరట చెప్తారు అది పండగ తర్వాత అనౌన్స్ చేస్తారా అవును అంటే ఈరోజు వాలంటీర్స్ కూడా ఆందోళన చేస్తామని చెప్పే పరిస్థితికి వచ్చారు కదా మీకు అంగన్వాడీ వర్కర్స్ మున్సిపల్ వర్కర్స్ ఆశా వర్కర్స్ సర్వశిక్ష అభియాన్ టీచర్స్ కేబీజీవి టీచర్లు విద్యుత్ కార్మికులు ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్ అందరూ రోడ్ ఎక్కే పరిస్థితికి వచ్చింది కదా ఈ ప్రభుత్వం అని దివాళీ దివాళా తీసేసింది ప్రభుత్వం అయిపోయింది డబ్బులు లేవు నేను చాలా స్పష్టంగా అంగన్వాడీ వర్కర్స్ ఏం కలిసినప్పుడు చెప్పా మీరు న్యాయబద్ధ అయిన అన్నీ తప్పనిసరిగా మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము అమలు చేస్తామని చెప్పాం మీరు చూస్తే వాళ్ళని అడిగారు మేనిఫెస్టోలో పెడితే బాగుంటుందని వాళ్ళకు ఒకటే చెప్పా మేనిఫెస్టో మేము చాలా స్పష్టంగా సూపర్ సిక్స్ అనుకున్నాం ఒక రెండు మూడు జనసేన వారు ఇచ్చింది మేము దాంట్లో పొందుపరుచుతాం అంతవరకే తప్ప అదనంగా చేయలేకపో చేయట్లేదు ఈసారి కానీ గతంలో అంగన్వాడీ టీచర్లు జీతం పెంచుతామని తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో పెట్టలేదు అయినా కూడా వాళ్ళ జీతం పెంచాం సో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నేను ఎవరు ఎవరి గురించి అయితే నేను మాట్లాడాను వాళ్ళందరు జీతాలు పెంచింది తెలుగుదేశం ప్రభుత్వం అదేవిధంగా రేపు అధికారులకు వచ్చిన తర్వాత తప్పనిసరిగా వాళ్ళని ఆదుకుంటామని నేనే స్వయంగా వాళ్ళని కలిసి హామీ ఇస్తాం జరిగింది అది క్యాండిడేట్ క్యాండిడేట్ తెలుగుదేశం పార్టీ మా జాతీయ అధ్యక్షులు వారు నిర్ణయిస్తారు అది క్యాండిడేట్ క్యాండిడేట్ ఉంటుందండి మా కూడా ప్రతిబింబం ఉంటుంది కదా అంటే ఇదొక కొత్త ఫ్యాషన్గా తొదలైందండి కరెక్ట్గా ఎన్నికల ముందల ప్రతిపక్ష పార్టీల పైన బురద చల్తాం ఉంది లేనట్టు చూపిస్తాం సినిమాలు వేస్తాం ఇది చూస్తే ఈ సినిమాకి అయ్యే బడ్జెట్ మొత్తం ఏకంగా సైకో జగన్ నుంచి వస్తుంది ప్రతి రూపాయి వస్తుంది ఇప్పటికీ ప్రొడ్యూసర్ గారు డైరెక్టర్ గారు ఐథింక్ రెండో మూడు సార్లు మూడు సార్లు కలిసినట్టున్నారు జగన్ నిన్న మీరు చూస్తే ఆయన తరపున అంటే రామ్ గోపాల్ వర్మ గారు తరపున మాట్లాడిన సారీ పోరాడిన న్యాయ పోరాటం చేస్తున్న లాయర్ నిరంజన్ రెడ్డి గారు ఆయన ఎవరండి వైకాపా రాజ్యసభ సభ్యుడు సో తెలంగాణ హైకోర్టులో లోకల్ కోర్టులో నిరంజన్ రెడ్డి వెళ్ళి రామ్ గోపాల్ వర్మ తరపున పోరాడుతున్నాడు న్యాయ పోరాటం చేస్తున్నాడు అంటే దాని అర్థం ఏంటి దీని వెనకాల ఎవరున్నట్టు ప్రభుత్వం ఎస్ మాకున్న రైట్స్ రాజ్యాంగం మాకు హై రైట్స్ ఇచ్చింది అది మేము కాపాడాలని కోర్టుని ఆశ్రయించాం నిజంగానే సినిమా తీయాలంటే హూ కిల్డ్ బాబాయ్ దియచ్చు కోడి కత్తి పైన ప్యాలెస్ ప్యాలస్ ప్యాలెస్లో జరుగుతున్న అవినీతి పైన తీయచ్చు లేదు ప్యాలెస్ కుట్రల పైన తీయవచ్చు అది చేయకుండా లేనిది ఉన్నట్టు చూపిస్తే తప్పనిసరిగా మేము పోరాడతాం మాకు రాజ్యాంగం కొంచెం కొన్ని హక్కులు కల్పించింది ఆ హక్కులనే కాపాడాల్సిన బాధ్యత కోర్టుల పైన కూడా ఉన్నాయి క్వశ్చన్స్ లేవా నేను సెన్సార్ బోర్డు స్టేట్కి రాశాను సెంట్రల్ సెన్సార్ బోర్డు కూడా రాశాను కానీ వాళ్ళు మేము రాసింది పట్టించుకోలేదు అందుకే మేము కోర్టుని ఆశ్రయించాం జనవరి లెవెంత్ వరకు మళ్ళీ స్టే చేశారు లెవెంత్ మళ్ళీ వింటానని కోర్టు చెప్పింది ఈ లోపల వీళ్ళు ఏం చేస్తారు చేయండి విఆర్ రెడీ ఫర్ ఇట్ విల్ ఫేస్ ఇట్

అన్ని ఊహాగానాలు రావచ్చు వస్తే కదా వస్తే మీరు ఏం చేస్తారు అనే డిస్కషన్ అసలు ఇప్పుడు చర్చలే జరగలేదు మేము మా పనులు చేసుకుంటున్నాం బాబు రెడ్డి భవిష్యత్ గ్యారెంటీలో మేము బిజీగా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో పర్యటిస్తున్నారు నేను మంగళగిరిలో పర్యటిస్తున్నా వేదిక ఉన్న పెద్దలందరూ ఎవరు వాళ్ళ నియోజకవర్గాల్లో తిరుగు తిరుగుతున్నాం పార్టీలో చేరారు ఎస్ దాంట్లో ఇన్ఛార్జ్గా ఇచ్చింది ఒకరికి వాళ్ళు పని చేసుకుంటున్నారు తర్వాత అక్కడ సమన్వయంతో పని చేసుకుంటున్నారు దర్ ఇస్ నో ఇష్యూ కార్యకర్తలకు ఇబ్బంది లేదు నాయకులకి ఇబ్బంది లేదు అది క్లారిటీ అదేనా స్పష్టత ఉంది సీట్లే అది పండగ తర్వాత మారుతారని ప్రకటిస్తారని ఇద్దరు చెప్పారు కదా పవన్ కళ్యాణ్